ఎందుకు?
క్లాప్స్ ఎందుకు? ఫ్రైడ్ రైస్ తెచ్చాను గౌతమ్, తిందో రాగౌతమ్.
రావద్దు రావద్దు, లోపలికి రావద్దు.
కానీ ఆడికి వెళ్ళేకి సెకండ్ హ్యాండ్ డ్రోన్స్ అమ్ముతామని చెప్పారు. ఇంకా అవి మాకు నచ్చగా మేము కడప నుంచి డైరెక్ట్గా chennaiకి వచ్చి అప్పటికప్పుడు డ్రోన్ కొనేసాము. అప్పుడే కదా రావడం మనం. అప్పటి నుంచి గౌతమ్ నేనైతే chennaiకి రాలేదు. నేను చూడండి, ఇది ఇది అమెరికన్ డాలర్, ఇది చూస్తున్నారు కదా. నేను ఇంత పెద్ద కట్టించాను, మళ్ళీ ఎక్స్ట్రాగా ఫోన్పేలో కూడా అమౌంట్ సెండ్ చేశాను. కానీ నాకు చూడండి ఎంత చిన్న కట్టిచ్చారో. Hi guys, welcome back my YouTube channel. This is travelling boy official. నా పేరు లోకేష్ దేవరకొండ. టుడే వీడియో ఏంటంటే, నేను ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ జర్నీ చేయబోతున్నాను. దుబాయ్కి వెళ్తున్నాను. నాకైతే చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం ఇది నాకు. దుబాయ్కి ఒక రెండు పనుల మీద వెళ్తున్నాను. అదేందో మీకు అక్కడికి వెళ్ళాక ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ అయితే నేను మా ఇంట్లో ఉన్నాను. ఇక్కడ నుంచి నా ఫ్లైట్ వచ్చేసి chennaiలో. And tomorrow morning four o'clock ఉంది, ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ ఉంది ఫ్లైట్. అండ్ ఇప్పుడు వచ్చేసి ట్రైన్ ఉంటుంది కావలిలో పినాకిని, అది ఎక్కేసి chennaiకి వెళ్ళేకి మధ్యాహ్నం ఒకటి రెండు అవుద్ది. అక్కడ కొంచెం chennaiలో కొంచెం చిన్న చిన్న వర్క్ ఉంది, money exchange చేయాలి, కొంచెం షాపింగ్ చేయాలి, అంతా ఉంది. అంతా కంప్లీట్ చేసుకొని నైట్ టెన్ ఓ క్లాక్ ఎయిర్పోర్ట్కి వెళ్ళామంటే ఇంకా ఆడే ఉండొచ్చు. అండ్ లాంచెస్ ఉంటాయి ఎయిర్పోర్ట్లో, ఆ లాంచెస్లోనే ఉండొచ్చు early morning four o'clock దాకా. అండ్ ప్రజెంట్ అయితే నేను మా ఇంట్లో ఉన్నాను. టుడే వీడియో ఏంటంటే, ఇక్కడ Kavali నుంచి chennai ఎయిర్పోర్ట్ దాకా నేను ఎలా ఈ ట్రైన్ జర్నీ కానీ, మళ్ళీ అక్కడ షాపింగ్ కానీ, money exchange కానీ ఎంత చేసేదంతా ఒక వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని టుడే వీడియో ఏంటంటే Kavali నుంచి chennai ఎయిర్పోర్ట్ దాకా, మళ్ళీ flight journey వచ్చేసి నెక్స్ట్ టుమారో వీడియోలో వస్తుంది. తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. అండ్ రాబోయే వీడియోలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, తప్పకుండా చూడండి. అండ్ ఇంటర్నేషనల్ జర్నీస్ కదా, అంతా ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ వెళ్ళే దారిలో మిగతా అంతా మాట్లాడుకుందాము. నాకు కావలిలో కొంచెం టెంపుల్లో కొంచెం దర్శనం చేసుకొని తర్వాత ట్రైన్ ఎక్కుదాం అనుకుంటున్నాను. సో మనం ఇక్కడ నుంచి టెంపుల్కి అయితే వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే దర్శనం కంప్లీట్ చేసుకున్నాను. కొంచెం హడావిడి హడావిడిగా వచ్చేసాను. అండ్ ఇప్పుడు స్టేషన్ పక్కనే ఇది కలుగోలంబ దేవి, కలుగోలంబ దేవి టెంపుల్. ఇది కావల్లో చాలా ఫేమస్, చాలా పవర్ఫుల్ కూడా. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. నాకేదో కొంచెం చాలా అంటే చాలా స్పీడ్గా వచ్చేసాం బైక్ మీద. అండ్ ఎక్కువ టైం కూడా లేదు. అండ్ కావలి రైల్వే స్టేషన్ కూడా పక్కన, ఆడికి వెళ్ళేసి మనం పినాకిని గౌతమ్ ఆడ స్టేషన్ నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. వాడు నన్ను ఎయిర్పోర్ట్ దాకా వస్తాడు, వాడు నాతో పాటు. ఆడ నుంచి వాడు రిటర్న్ అయిపోతాడు, నేను మాత్రం దుబాయ్కి వెళ్ళిపోతాను. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం స్టేషన్కి వెళ్ళి గౌతమ్ని కలవాలి. నాకు వీసా అయితే ఫస్ట్ నాకు వన్ వీక్ నుంచి చాలా లేట్ అయింది వీసా. తర్వాత నేను దేవుడి ఈ కలుగోలమ్మ దేవికి దండం పెట్టుకున్నాను, స్వామి వీసా వస్తే మాత్రం తప్పకుండా వచ్చి కొబ్బరికాయ కొట్టుకుంటానని. సో అలా అనుకున్నాను లేదో, ఒక గంట తర్వాత చెక్ చేసుకుంటే వీసా అప్రూవ్డ్ అని వచ్చేసింది. అందుకని ఇప్పుడు ఎంత లేట్ అయినా కానీ, టైం లేకపోయినా కానీ గుడికి వచ్చి కొబ్బరికాయ పెట్టుకుని దర్శనం చేసుకుని వెళ్తున్నాను. అండ్ నెక్స్ట్ మనం రైల్వే స్టేషన్కి వెళ్ళి గౌతమ్ మీట్ అవుతాం. సార్ ఏడదాకా సార్ మీరు?
ఎందుకు?
క్లాప్స్ ఎందుకు? ఫ్రైడ్ రైస్ తెచ్చాను గౌతమ్, కింద రా గౌతమ్.
రావద్దు రావద్దు, లోపలికి రావద్దు.
ఏడదా సార్ మీరు? నేను నేను కూడా chennai దాకా అండి, నాకు తెలియదు ఇక్కడ కొంచెం నాతో తోడుగా వస్తారు కొంచెం.
chennai దాకా. మీరు నాతో రండి, నేను తీసుకోపోతా.
Thank you sir. Ticket ఉంది సార్ మీ దగ్గర?
లేదు,
సార్ టికెట్ లేకుండా ఎలా సార్?
తీసుకోవాలా,
సార్ టికెట్ లేదు ప్రాబ్లం వద్దండి.
ట్రైన్ మందే, మా తాత వేయించింది.
ఓ మీదేనా? ఈ ముక్క ముందే చెప్పాలి సార్, నేను కూడా తీసుకున్నాను కాదు, వరదగా తీసుకున్నాను టికెట్.
అంటే మా తాత కదా, నేను తీసుకొస్తాను.
సార్ ట్రైన్ ఎన్ని గంటలకు వస్తుందండి?
తొమ్మిది ఇరవైకి వస్తుంది.
మీ పేరు ఏం పేరండి?
గౌతమ్.
గౌతమా? మీది కావాలండి?
కాదు, మాది ఢిల్లీ.
ఢిల్లీ. హిందీ
హిందీ నై ఫుల్ ఆతా ఆతా.
తోడా తోడా ఆతా సార్ ఫుల్. మేరా తోడా తోడా ఆతా హిందీ.
ఓకే,
సార్ ఇంకా ట్రైన్ రాలేదు సార్, ఏం సార్ లేట్ అయ్యేటట్టుంది
లాక్కొని వస్తా పోయి పోయి. రే ఖాళీ ఆడుందిరా రే.
సార్. సార్ ఈ ట్రైనేనా సార్?
ఏ ట్రైన్?
వెళ్దాం రాండి సార్, నేను నిలబడి ఉన్నారు
నేను వీడియో తీసుకుంటున్నావుగా.
సార్. నేనేదో లేదు సార్, క్యాజువల్గా తీస్తున్నాను సార్. ఏంది అన్నారు ఏందండి?
ఏమనలేదురా.
సో మేమైతే ఇప్పుడే chennai సెంట్రల్కి అయితే రీచ్ అయిపోయాము. అటు నేను గౌతమ్ chennai కి రావడం ఇది సెకండ్ టైం కదా, ఇది సెకండ్ టైం.
సెకండ్
ఇది ఫస్ట్ టైం ఎప్పుడు వచ్చామంటే లాస్ట్ టైం నాకు డీజేఐ మినీ త్రీ డ్రోన్ కొన్నాను కదా, అప్పుడు వచ్చే మేము డైరెక్ట్గా మేము ఫస్ట్ కావలి నుంచి కడపకి వెళ్ళాము. అక్కడ ఒక కెమెరా సెంటర్ ఏదో ఉంది, ఆడ డ్రోన్స్ కూడా అమ్ముతారని తెలిసి, కానీ ఆడికి వెళ్ళేకి సెకండ్ హ్యాండ్ డ్రోన్స్ అమ్ముతామని చెప్పారు. ఇంకా అవి మాకు నచ్చగా మేము కడప నుంచి డైరెక్ట్గా chennaiకి వచ్చి అప్పటికప్పుడు డ్రోన్ కొనేసాము. అప్పుడే కదా రావడం మనం. అప్పటి నుంచి గౌతమ్ నేనైతే chennaiకి రాలేదు. నేను చాలాసార్లు వచ్చి ఉంటాను, ఒక మినిమం ఒక టెన్ ఎయిట్ టైమ్స్ వచ్చి ఉంటాను తర్వాత నుంచి. సో అప్పటి నుంచి ఇప్పుడే గౌతమ్ నాతో chennaiకి రావడం. ఇప్పుడు నేరుగా కొంచెం money exchange చేయాలి. మా మామ వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ, వాళ్ళ ఇంటికి వెళ్ళేసి రిలాక్స్ అవ్వాలి. Early morning tomorrow early morning four o'clock flight. Gautam నన్ను డ్రాప్ చేయడానికి నాకు కొంచెం సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వస్తున్నాను నాతో పాటు. సో మనం అయితే వెళ్దాము. ఇప్పుడే రీచ్ అయింది. ఎలా ఉంది గౌతమ్ నీకు ఈ ట్రైన్ జర్నీ?
కొత్తగా అనిపించింది.
కొత్త కదా, ఇంతకుముందు చేసిందే కదా.
ఎప్పుడు బైక్లో తిరుగుతూ ఉంటాం కదా.
నా సైడ్ నుంచి ఒక సజెషన్ ఏంటంటే, ఇప్పుడు మీరు పినాకిని ట్రైన్ ఇది కావలో మేము ఎక్కినప్పుడు చాలా రష్గా ఉండింది. Back side train back side ఎక్కే పని అయితే చాలా ఫ్రీగా ఉంటుంది. ముందర ఎక్కారంటే మాత్రం ఇంకా ఆడ ఇరుక్కొని పోతారు, అంత జ అంతమంది జనాలు ఉంటారు ఆడ.
మేము ఫస్ట్ ఫ్రంట్ ఎక్కి మళ్ళీ చాలా ఫుల్గా ఉన్నారని వెనక్కి వచ్చాము. మీరు పినాకిని ట్రైన్లో జర్నీ చేయాలంటే బ్యాక్ సైడ్ వచ్చి ఎక్కండి, చాలా ఫ్రీగా ఉంటుంది, సీటు కూడా దొరుకుతుంది మీకు. అండ్ ఇప్పుడైతే మేము ఇప్పుడు బయటకు వెళ్ళేసి నెక్స్ట్ ఇక్కడ మీనంబాకం అనే ఎయిర్పోర్ట్ దగ్గర ఒక స్టేషన్ ఉంటుంది, ఆడికి వెళ్ళాలి. ఆడ మా మామ వాళ్ళ ఇల్లు ఉంది, సో వాళ్ళ ఇంటికి వెళ్ళి రిలాక్స్ అవ్వాలి. గౌతమ్, ఇది సెకండ్ టైమా నీకు మెట్రో?
అవును, ఎస్.
ఇంతకుముందు ఇప్పుడు రాలేదుగా.
చాలా.
సో హాయ్ గాయ్స్, సో ఇప్పుడైతే మేము మెట్రో ఎక్కి మీనంబాకి వెళ్తున్నాము. అండ్ లోపలైతే వీడియోస్ అంతగా తీయకూడదు అనుకుంటాను, లైట్ లైట్గా తీసి చూపిస్తాను మీకు. సెకండ్ టైమా
ఎస్.
ట్రైన్ కోసం అయితే వెయిటింగ్ చేస్తూ ఉన్నాము. ఇంకో టూ త్రీ మినిట్స్ ఉంది ట్రైన్ రావడానికి. ఏమనిపిస్తుంది?
Just chill.
Just చిల్లా. ఓకే
காரணங்களை முன்னிட்டு அன்பு கூர்ந்து நடு எடையில் உள்ள மஞ்சள் கூட்டத்துக்கு பின்னால் நிற்கவும்.
గౌతమ్, పెద్ద అపార్ట్మెంట్లే.
పెద్ద పెద్దది.
సో గాయస్, ఇప్పుడే మా మామ వాళ్ళ అపార్ట్మెంట్ ఉన్న ఏరియాకి అయితే వచ్చాము. ఇది కూడా ఎయిర్పోర్ట్ పక్కనే ఉంటుంది, ఒక వన్ కిలోమీటర్ కూడా డిస్టెన్స్ ఉండదు. ఇదంతా airport authority of India apartments. ఇక్కడ ఎయిర్పోర్ట్లో జాబ్ చేసే వాళ్ళకి ఇస్తారు. మా మామ కూడా ఎయిర్పోర్ట్లోనే జాబ్ చేస్తూ ఉంటాడు. సో వీలైతే ఎయిర్పోర్ట్ లోపల కూడా మీకు చూపిస్తాను. ఆయన నన్ను తీసుకెళ్తే, ఆయన తీసుకెళ్ళిపోతే నన్ను కూడా ఏం చేయలేను.
ఆయన తాగేదా? అదే.
అది కాదు ఆయన కారు, అదే అది ఆ కారు హోండా.
అదే. వైటా?
మా మామని చెప్పాను కదా, ఈయన ఆయన చాలా పెద్ద గొప్ప వ్యక్తి. మీ అందరికి పరిచయం చేద్దాం అనుకున్నాను, మీ అందరికి పరిచయం చేద్దాం అనుకున్నాను, చాలా రోజుల నుంచి కుదరలేదు.
అబ్బా, ఓ వీడియో తీస్తున్నా.
మీకు ఇంకో గొప్ప వ్యక్తిని పరిచయం చేస్తాను.
చెప్పు.
కొంచెంసేపు అయితే chennaiలో కొంచెం టైం స్పెండ్ చేసాము. మా మామ బైక్ ఉంటే ఆ బైక్ వేసుకొని అలాగా నాలుగైదు రౌండ్లు కొట్టాము. అంత టైం అంతా వేస్ట్ చేసి టైం ఇప్పుడు వచ్చేసి సెవెన్ థర్టీ అయింది. ఈ టైం వెళ్తున్నాం మనీ చేంజ్ చేయడానికి, exchange చేయడానికి. నేను గౌతమ్, వీడు వచ్చేసి రిటర్న్ వెళ్ళిపోతున్నాడు. నన్ను జస్ట్ డ్రాప్ చేయడానికి వచ్చాడు chennaiకి. వీడు రిటర్న్ వెళ్ళిపోతున్నాడు. కానీ ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ దాకా ఉంటే బాగుండేది. ఇప్పుడు నేను ప్రజెంట్ వచ్చేసి మీనంబాకం మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నాను. ఇక్కడ నుంచి నేను ఆరంబాకం మెట్రో స్టేషన్కి వెళ్ళి ఆడ money exchange చేయాలి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఒక రెండు మూడు ఉన్నాయి exchange ఆఫీసులు, మీనంబాకం దగ్గర, ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నాయి. కానీ ఏంటంటే ఇది చాలా హై ప్రైస్ చెప్తున్నారు. నేను అక్కడ కనుక్కున్న దానికి ఇక్కడ కనుక్కున్న దానికి చాలా హై ప్రైస్ చెప్తున్నారు. ఇప్పుడు ఆడ నుంచే వచ్చాము. ఇప్పుడు చాలా చెమటలు పట్టిపోయినాయి పరిగెత్తి పరిగెత్తి. ఇక్కడ చాలా హై ప్రైస్ చెప్తున్నారు. అండ్ ఆన్లైన్లో వచ్చేసి ట్వంటీ త్రీ ఫార్టీ రూపీస్ ఉంది దీరం ప్రైజు. కానీ వీళ్ళు ఒక నలభై పైసలు యాభై పైసలు కలిపి చెప్తారు. నేను ఆడ అడిగినప్పుడు మాత్రం ట్వంటీ ఫోర్ రూపీస్ అని చెప్పారు ఆరంబక్కంలో అడిగితే. కానీ ఇక్కడ మీనంబక్కం మా ఎయిర్పోర్ట్ దగ్గర వచ్చేసి twenty four seventy, twenty four ninety, twenty five rupees కూడా చెప్తున్నారు. ఒకటిన్నర రూపాయి ఎక్కువ, మళ్ళీ డెబ్బై పైసలు ఎక్కువ, తొంభై పైసలు ఎక్కువ చెప్తున్నారు. అందుకని నేను అక్కడికే వెళ్దామని నేను గౌతమ్ అక్కడికి వెళ్తున్నాం ఆరంబక్కంకి. అక్కడికి వెళ్ళేసి money exchange చేసి మీకు చూపిస్తాను దీరమ్స్. ఇంటూ నేను ఇండియన్ ప్రైస్ని దీరంలో కన్వర్ట్ చేస్తున్నాను. ఇది డాలర్ రూపీస్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. అక్కడ దీరమ్స్ డాలర్స్ రెండు చెల్లుతాయి. కానీ ఇక్కడ మనం డాలర్లో కన్వర్ట్ చేసినా కానీ అక్కడికి వెళ్ళిన అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ దాన్ని దీరంతో కన్వర్ట్ చేసుకోవాలంట. డబల్ చేంజ్ డబల్ చేంజ్ అవుతుంది అప్పుడు, అంటే రెండు రెండు సార్లు చేంజ్ చేసి వస్తుంది, డబల్ పని అవుద్ది.
డబల్ పని అయిద్దని చెప్పు.
అందులోనే మా ట్రైన్ వచ్చింది. మేమైతే ఇప్పుడు ఆరంభంకి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి మీకు money exchange చేసి చూపిస్తాము. ఫైనల్లీ నేను గౌతమ్ అయితే money exchange ఆఫీస్కి వచ్చాము. ఇక్కడ అప్పుడే money exchange చేస్తున్నాము. సో మాకైతే బెస్ట్ ప్రైస్ ఇచ్చాడు. అంటే మేము అన్నీ సెర్చ్ చేసిన తర్వాత నాకు ఇదే బెస్ట్ ప్రైస్ అనిపించింది. అందుకని క్యాష్ కూడా తీసుకొచ్చాం. కొంచెం అకౌంట్లో కూడా ఉన్నాయి, అవి కూడా ట్రాన్స్ఫర్ చేస్తాము. సో మేము టోటల్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ని మేము దుబాయ్ దిరమ్స్లో కన్వర్ట్ చేస్తున్నాము. నేను గౌతమ్ వచ్చాము దుబాయ్ కానీ నేను గౌతమ్ కానీ ఇదే ఫస్ట్ టైం దుబాయ్ కరెన్సీ చూడడం, చేంజ్ చేయాలి. సో చేంజ్ చేసిన తర్వాత మీకు కూడా చూపిస్తాను. మేము ఇక్కడైతే డాలర్ ఒక డాలరు మళ్ళీ ఇస్తాము, కాగితం ఇవ్వండి అని అడిగాము. అన్న కొంచెం ఫ్రెండ్లీగానే కాగితం అయితే ఇచ్చాడు. ఇది చూడండి, ఇది ఇది అమెరికన్ డాలర్. ఇది చూస్తున్నారు కదా. గౌతమ్ అడిగాడు, నేను కూడా అడగలేదు. గౌతమ్ అడగగానే ఇచ్చేసాడు. వాడు కూడా చూడలేదంటే ఫస్ట్ టైం కదా చూడడం, కూడా చూడడం.
ఫస్ట్ టైం
ఇది నాకు చేతికి రావడం కూడా ఫస్ట్ టైం ఇది డాలరు.
మూవీలో చూసాం.
చూడరా, మూవీలో అయితే చాలాసార్లు చూస్తున్నాం కానీ dollar one dollar first time చేతికి రావడం. నేను అడిగితే అని అడిగాము, అంటే ఇండియాలో వచ్చేసి hundred two hundred five hundred కాగితాలు ఉంటాయి కదా, హయ్యెస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఇండియాలో. అమెరికాలో ఏ కాగితం హయ్యెస్ట్ అని అడిగితే ఆడ హండ్రెడ్ కాగితం అంట హయ్యెస్ట్. ఆడ హండ్రెడ్తో పోల్చుకుంటే మన ఇండియన్ రూపీస్ చాలా అవుతాయి. సో హండ్రెడ్ చాలా హయ్యెస్ట్ అంట కాగితం ఆడ. చూస్తున్నారు కదా, ఇదే డాలర్ ఇది.
రెండు వేల పదమూడు.
అండ్ ఇప్పుడు వచ్చేసి దీరం కూడా చూపిస్తాను మీకు. మనం దీరంలో కన్వర్ట్ చేస్తున్నాము. డాలర్లో కన్వర్ట్ చేసుకుంటే మళ్ళీ రెండు సార్లు తిప్పలు పడాల్సి వస్తుంది. టూ టైమ్స్ చేంజ్ చేయాలి దుబాయ్ దిరమ్స్లోకి డాలర్స్ తీసుకుంటే. అందుకని మేము డాలర్స్ ఏం తీసుకోలేదు, డైరెక్ట్ దుబాయ్కి వెళ్తున్నాం కాబట్టి దుబాయ్ దిరమ్సే తీసుకున్నాము. సో ఆ అమౌంట్ వచ్చినప్పుడు కూడా చూపిస్తాను. ఇప్పుడైతే నేను మన ఇండియన్ రూపీస్ ఇచ్చి దుబాయ్ దిరమ్స్ అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ లక్ష ఇరవై వేలు చేంజ్ చేస్తే నాకు దుబాయ్ దిరమ్స్ వచ్చేసి ఐదు వేల ఇరవై రూపాయలే వచ్చినాయి. నేను ఇంత పెద్ద కట్ట ఇచ్చాను, మళ్ళీ ఎక్స్ట్రాగా ఫోన్పేలో కూడా అమౌంట్ సెండ్ చేశాను. కానీ నాకు చూడండి ఎంత చిన్న కట్ట ఇచ్చారో. ఇది మన ఇండియన్ రూపీలో చూసుకుంటే ఒక ఐదు వేలు కట్ట ఎంత ఉంటుందో అంతే ఉంది. ఇది పెద్ద ఏం లేదు. ఈ కాగితం చాలా ఖరీదైంది.
ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, ఇది ఫైవ్ హండ్రెడ్ నోట్. ఇది చూస్తున్నా ఎలా ఉందో. అండ్ ఇదేదో గ్రద్ద ఉంది అండ్ ఈ నోటు మీద చూస్తున్నా కదా, గ్రద్ద ఉంది, గ్రద్ద అయితే ఉంది ఈ నోటు. నాకైతే చాలా, నేను వీడియోలో చూసినప్పుడు ఈ నోట్ వచ్చేసి వాటర్ ప్రూఫ్ అండ్ ఇది చింపిన చిన్నగా నోట్లు ఉన్నాయి. అవి ఇప్పుడు ఈ మధ్య ప్రింట్ చేస్తున్నారంట, కానీ ఇవి కూడా వ్యాలిడ్ అన్నారు. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ ఆ నోట్లు ప్రింట్ చేస్తున్నారంట, ఈ మధ్య అమల్లోకి వచ్చినాయి అన్నారు. ఇవి కూడా వ్యాలిడ్ అంట. ఇప్పుడు మనకి కొత్త నోట్లు వచ్చినా కానీ మన పాత హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఎలా వ్యాలిడో, సో ఇవి కూడా అక్కడ ఇవి కూడా ఇవి కూడా అక్కడ అలాగే వ్యాలిడ్ అంట. సో మనమైతే ఈ money exchange అయితే చేసేసాము. ఇప్పుడు వెళ్ళి నేను గౌతమ్ని chennai సెంట్రల్ స్టేషన్ వదిలిపెట్టేసి ట్రైన్ ఎక్కిచ్చేసి రావాలి. ఇగో చూస్తున్నారు కదా, నేను వచ్చేసి లక్ష ఇరవై వేలు నేను చేంజ్ చేశాను ఇండియన్ రూపీస్. వాడు నాకు ఇచ్చింది ఐదు వేల ఇరవై రూపాయలు ఇచ్చాడు. అండ్ నాకు ఇచ్చిన అమౌంట్ ప్రైస్ వచ్చేసి ఇరవై మూడు పైసల, వాడు నాకు ఇచ్చిన అమౌంట్ ప్రైస్ వచ్చేసి ఇరవై మూడు రూపాయలు తొంభై పైసలకి ఇచ్చాడు. అంటే ప్రజెంట్ వచ్చేసి ఇరవై మూడు రూపాయలు నలభై పైసలు ఉంది దుబాయ్ దీరము. కానీ నాకు వచ్చేసి ఇరవై మూడు రూపాయలు తొంభై పైసలకి కన్వర్ట్ చేసి ఇచ్చాడు. అండ్ నాకు వచ్చేసి చాలా దిక్కులు అడిగినప్పుడు నాకు ఎక్స్ట్రా చాలా అమౌంట్ చెప్పారు. వాళ్ళు twenty four point seventy paisa, twenty four point ninety paisa చెప్పారు. నాకు ఇక్కడ వచ్చేసి ఆడికి ఏడికి డిఫరెన్స్ ఏంటంటే వన్ రూపీ డిఫరెంట్ వచ్చేసింది. నేను మీనంబాకంలో అడిగాను, అక్కడ మాత్రం ట్వంటీ ఫోర్ పాయింట్ నైంటీ పైసా చెప్పారు. సో చూస్తున్నారు కదా, ఇది కట్ట లక్ష ఇరవై వేలు ఖరీదు ఇది. అండ్ ఈ అమౌంట్ తోటి మనం దుబాయ్కి వెళ్తున్నాము. అండ్ మిగతా ఇంకా కొంచెం ఎక్స్ట్రా కూడా ఉన్నాయిలేండి, మనకైతే చాలా అమౌంట్ అయితే అవసరపడతాయి అక్కడ. ఇప్పుడైతే సెంట్రల్ స్టేషన్కి అయితే వచ్చాము నేను గౌతమ్. అండ్ అటు నుంచి వచ్చేసి గౌతమ్ ధన్బాద్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి అయితే కావాలకైతే వెళ్ళిపోతున్నాడు. నాకు కూడా ఫ్లైట్ టైం అవుతుంది, నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలి. వాడిని డ్రాప్ చేయడానికి మళ్ళీ నేను స్టేషన్కి వచ్చాను, రైల్వే స్టేషన్కి. ఇప్పుడే గౌతమ్ టికెట్ కూడా తీసుకున్నాడు. టికెట్ తీసుకొని ఇప్పుడే ట్రైన్ ఎక్కుతున్నాడు. నేను లోపలికి వెళ్ళడం ఎందుకంటే నాకు ఫ్లైట్ టైం అవుతుంది, నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలి. Okay Gautam, bye. Okay friends, Gautam అయితే ట్రైన్ ఎక్కించి నేను మా మామూలు ఇంటికి అయితే వచ్చేసాను. సో వాడికి కావాలి లేదు, అర్జెంట్ పని ఉందంట, అందుకని ఇంకా వాడు అర్జెంటుగా వెళ్ళిపోయాడు. లేకపోతే టుమారో మార్నింగ్ దాకా ఉండేవాడు. సో ఆ ప్లానింగ్తో మేము chennaiకి వచ్చాము. కానీ ఏంటంటే వాడు కొంచెం అర్జెంట్ పని ఉందని వెళ్ళిపోయాడు. ఇంకా నేనైతే ట్రైన్ ఎక్కిచ్చేసి మా మామూలు ఇంటికి అయితే వచ్చాను. సో టుడే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మనంతా పని ఈరోజు టుడే పెట్టుకున్న ప్లానింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాము. కావాలని chennaiకి వచ్చాము, అంత తర్వాత money exchange చేసాము, అంతా రెడీగా ఉన్నాను టుమారో ఫ్లైట్ కోసం. So tomorrow four o'clock flight నాకు ఈ chennai ఎయిర్పోర్ట్ నుంచి అబుదాబి ఎయిర్పోర్ట్కి, అక్కడి నుంచి మళ్ళీ బస్ బస్ సర్వీస్ ఉందంట, ఇతిహాడ్ ఎయిర్లైన్స్ బుక్ చేసుకున్నాను నేను. అబుదాబి ఎయిర్పోర్ట్ నుంచి దుబాయ్కి వాళ్ళే వాళ్ళ ఎయిర్లైన్ బస్సులోనే తీసుకెళ్తారంట. సో అది కొంచెం బెటర్ అని నేను దాన్నే బుక్ చేసుకున్నాను. లేకపోతే మనం సపరేట్గా ఇంకో బస్సుకి వెళ్ళాల్సి వచ్చేది, లేకపోతే ఇంకో ట్యాక్సీ తీసుకెళ్ళాల్సి వచ్చేది. అందుకని నేను ఇతిహాడ్ ఎయిర్లైన్స్ బుక్ చేసుకున్నాను. So tomorrow morning four o'clock flight.
టుడే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మనీ కూడా exchange చేసాము. నేను ఇంత పెద్ద కట్ట ఇచ్చాను మనీ exchange లో, వాడు మాత్రం చిన్న ఐదు వేల కట్ట అంత ఇచ్చాడు. సో అమౌంట్ కూడా అంతే వచ్చినాయి, ఐదు వేల రెండు ఐదు వేల ఇరవై రూపాయలు వచ్చినాయి నాకు. నో లక్ష ఇరవై రూపాయలు నేను exchange చేస్తే. సో కొంచెం ఎక్స్ట్రాగా డాలర్స్ కూడా తీసుకున్నాను. ఆ డాలర్స్ ఎందుకంటే మనకి ఎంతకైనా ఉపయోగపడతాయని. డాలర్స్ ఎక్కడికి వెళ్ళినా కానీ ఉపయోగపడతాయి. నువ్వు ఏ కంట్రీ కన్నా వెళ్ళు డాలర్స్ని యాక్సెప్ట్ చేస్తారు అక్కడ. So okay guys, today video అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you thank you for watching. Please subscribe my channel. నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నానంటే ఇలాంటి మంచి మంచి కంటెంట్ అంతా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీకు ప్రతిసారి మీకు బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని పెట్టుకుంటే మీకు ప్రతిసారి నోటిఫికేషన్ వస్తుంది. సో అలా చూడడానికి మీకు ఈజీగా ఉంటుంది. అండ్ మనం ఇంటర్నేషనల్ జర్నీ చేస్తున్నాం ఇంక నుంచి. సో చాలా బాగుంటాయి వీడియోస్ మాత్రం, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్తో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. బాయ్.